ప్రథమైన మీడియా మిత్రులకి నమస్కారం. నేను ఇంతకుముందు మీ దృష్టికి తీసుకువచ్చినట్లుగా ఈరోజు జమ్మికుంట పట్టణ సిఐ మూడు లక్షల లంచం వ్యవహారమై హుజురాబాద్ ఏసీపీ కార్యాలయం యందు విచారణకు హాజరయ్యాను. ఇందులో సుమారు గంటన్నర సమయం లోపల సుమారు డెబ్బై ప్రశ్నలు వారు సంధించినారు. ప్రతి ప్రశ్నకు ఆధారపూర్వక సమాధానం ఇవ్వడం జరిగింది. దీనిని వారు క్షేత్రస్థాయి లోపల విచారణ జరిపి సంబంధిత అధికారిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. దాంతోపాటు ఈ కేసును వివిధ కోణాల లోపల కూడా మేము పరిశీలిస్తాం, తద్వారా ఖచ్చితంగా న్యాయం జరుపుతాం అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. దీనికి సహకరించినటువంటి మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కేసును ఖచ్చితంగా బాధ్యులను బాధ్యుడైనటువంటి సిఐ గారిపైన చట్టరీత్యా చర్యలకు వీరు ఖచ్చితంగా ఖచ్చితంగా వారి సేవలను వినియోగిస్తారని చెప్పి భావిస్తా ఉన్నాను. అదేవిధంగా గౌరవ విచారణ అధికారులకు నేను అందించినటువంటి ప్రతిని కూడా గౌరవప్రదమైన మీడియా మిత్రులకు జారీ చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు మిత్రులారా.